గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లోకి చొరబడి సొత్తును కాజేసిన ఘటన జంగారెడ్డిగూడెం పట్టణంలో గురువారం రాత్రి చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన రామచంద్రరావు తన భార్య నందిని, ఇద్దరు పిల్లలతో స్థానిక పాత ఆర్డీఓ కార్యాలయం వెనుక రోడ్లోని ఇంట్లో కొద్ది కాలంగా నివాసం ఉంటున్నారు. అయితే రామచంద్రరావు మెగా ఇంజనీరింగ్ కంపెనీలో ఇంజనీర్గా మచిలీపట్నంలో పనిచేస్తున్నారు. ఆయన భార్య పిల్లలు వేసవి సెలవులు కావడంతో మధ్యాహ్నపు వారి గూడెంలోని పుట్టింటికి వెళ్లారు. అయితే ఇంట్లో ఎవరూ లేకపోవడం గమనించిన గుర్తు తెలియని వ్యక్తులు తాళాలు పగలగొట్టి ఇంట్లోకి చొరబడి బంగారం, వెండి వస్తువులతో పాటు సుమారు అరవై వేల నగదును ఎత్తుకెళ్లారు. ఇంటి తలుపులు తెరిచి ఉండటం, ఇంట్లో అలికిడి లేకపోవడం గమనించిన చుట్టుపక్కల వారు నందినికి ఫోన్ చేయగా దొంగలు పడిన విషయం వెలుగులోకి వచ్చింది. తాము రెండు రోజుల క్రితం ఇంటి వద్ద ఉన్న మొక్కలకు నీళ్లు పెట్టి తిరిగి వెళ్లిపోయామని, ఇప్పుడు ఇలా జరిగిందని నందిని తండ్రి రాంబాబు వాపోయారు.
నా పేరు రాంబాబు అండి. ఇది మా అమ్మాయి గారి ఇల్లు అండి. మాది మధ్యాహ్నం పరుగుడు. మా అమ్మాయి గారు వేసవి సెలవులకని పిల్లల్ని మా అమ్మాయి గారు మా అమ్మాయిని ఒక వారం రోజుల క్రితం తీసుకెళ్ళామండి. తీసుకెళ్తే మొన్న సాయంత్రం కూడా వచ్చి ఇక్కడ మొక్కలే నీళ్ళు అవి బట్టి ఇల్లే శుభ్రం చేసుకుని వెళ్ళామండి. ఈ నైటు చోరీ జరిగిందండి. తలుపులు పగల కొట్టేశారండి. తలుపులు పగల కొట్టేసి బీరువా పగల కొట్టేసి బీరువాలో ఉన్న నగదు, వెండి, బంగారం మొత్తం తీసుకెళ్ళిపోయారండి. గుర్తు తెలియని వ్యక్తులు. కంప్లైంట్ ఇచ్చామండి. సుమారు టూ ల్యాక్స్ ఉంటుందండి. వెండి వెండి సామాను ఒక యాభై వేలు అరవై వేలు ఉంటాయండి. నా బంగారంది నల్లపూసల గొలుసు అండి, ఒక కాసు పైన ఉంటుందండి, అది ఒక డెబ్బై వేలు అండి. నగదు వచ్చి ఒక అరవై వేలు దాకా ఉంటాయండి. మొత్తం చోరీ చేసి పట్టుకెళ్ళారండి. సామాను అయితే ఏం పట్టుకెళ్ళలేదు కానీ ఇవి పట్టుకెళ్ళారండి. వేరే సామాను పోలేదు కానీ ఈ బంగారం, డబ్బులు, నా వెండి సామాను పట్టుకెళ్ళారండి. ల్యాప్టాప్ ఉంది, పట్టుకెళ్ళలేదండి. ల్యాప్టాప్ని వదిలేశారండి. ల్యాప్టాప్ పట్టుకెళ్తే దొరికిపోతామని ల్యాప్టాప్ వదిలేశారండి. ఇవాళ పక్కింటి వాళ్ళు చూసి ఇంటికి వచ్చారేమోనని కేకేస్తే పలకలేదని ఫోన్ చేసి చెప్పారండి. ఇలాగా చెప్తే వచ్చేపాటికి చూసుకున్నాను. వచ్చి చూసుకుంటే తాళాలన్నీ పగలగొట్టేసారండి. గుణపాలు పెట్టి తీసేశారండి. డోర్లు మొత్తం తీసేసి చేసి చోరీ చేసుకెళ్ళిపోయారండి గుర్తు తెలియని వ్యక్తులు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చామండి. మా అమ్మాయి గారి పేరు నందిని అండి. ఆమె హౌస్ వైఫ్ అండి. ఇంట్లో ఓన్లీ మిషన్ కుట్టుకుంటుందండి, టీచింగ్ చేసుకుంటుందండి. మా అల్లుడి గారు వచ్చి ఇంజనీర్ అండి, మెగా మెగాలో. ఆయన మచిలీపట్నంలో చేస్తున్నారండి జాబు. ప్రతి సాటర్డే వచ్చి మండే వెళ్తుంటారండి ఆయన. ఇంకా నలుగురు ఉంటారండి. మా అమ్మాయి, ఇద్దరు పిల్లలు, మా అల్లుడు గారు ఉంటారండి ఇంట్లో.